నమస్తే, welcome to three T T V.
బరాబర్ సాక్ష్యాలు ఆధారాలతో సహా మేము మాట్లాడుతున్నాం. ఎవరైనా సరే రేపు పొద్దున దీని మీద కౌంటర్ వేయాలనుకున్న వాళ్ళు అది నిజమా కాదా అని దేవుని గుడిలో వచ్చి ఒట్టి దీన్ని చెప్పండి, లేదంటే లై డిటెక్టర్ టెస్ట్కు మీరు కూడా సిద్ధమా కాదా అని చెప్పండి. మేమైతే సిద్ధం. నువ్వు పెట్టించిన అక్రమ కేసు మీద మేము సిద్ధం. బాండేకర్ నేను సిద్ధం. మీరు సిద్ధమా చెప్పండి. మీరు హింసించినటువంటి ప్రతి తీరుని మేము బయట పెడతాం అప్పుడు. కాబట్టి ఈ అంశంని చాలా జాగ్రత్తగా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి పరిస్థితి దేశవ్యాప్తంగా ఎవ్వరు కూడా చేయకుండా ఉండేటట్లుగా మీడియా వారు కూడా మాకు సహకరించాలి అని చెప్పి మీ అందరికీ కూడా మేము కోరుకుంటున్నాం. ఏవేవైతే చట్టాలని ఇంప్లిమెంటేషన్ చేయాలో మీరు కూడా ప్రభుత్వానికి మీరు కూడా స్వేచ్ఛాయుతంగా అందరు బహిరంగంగా బయటికి రావాలి. మీ అందరి ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి అప్పట్లో, మీరు కూడా రికార్డింగ్స్ బయటికి వచ్చినాయి. కాబట్టి అందరు కూడా ఒకరోజు వాకింగ్లో కలిస్తే ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ మాట్లాడిన పెద్ద మనిషితోన మాట్లాడితే మాట్లాడిన గంటకు మళ్ళీ ఆయనకు ఫోన్ వచ్చింది, నువ్వు పలానా ఆయనతో ఫోన్లో మాట్లాడావు ఇప్పుడు అని చెప్పి. ఎట్లా మాట్లాడతాడండి? ఎట్లా తెలుస్తుంది? నా ఫోన్లోకి వెళ్ళి, నా ప్రైవసీ ఫోన్లోకి వెళ్ళి నేను మాట్లాడితే ఆ రికార్డింగ్ ఎట్లా తెలిసింది నేనేం మాట్లాడినా అనే అంశము? నేను బాగున్నావా, నీకు అన్యాయం జరిగింది అని నేను అన్నా. ఏం అన్యాయం జరిగింది అని చెప్పి నీకు ఫోన్ చేసి అంటే నేను అన్యాయం అనే పదం నాకు నీకే తెలుసు, నీకు ఎట్లా తెలిసింది మళ్ళీ? ఇదే చెప్తున్నా, ఈ వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించినటువంటి వ్యక్తిగత స్వేచ్ఛను హరించారు కాబట్టి తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాలి. మేము నీ నీ వ్యక్తిగతంగా మాకు నీతోనేం దుష్మన్ లేదు. నువ్వు మమ్మల్ని ఈ ప్రాంతంలో పదవిని అడ్డం పెట్టుకొని నువ్వు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి క్రియకు మేము వ్యతిరేకులం. నీ ఆగడాలు ఇంకా ఇట్లే కొనసాగాలి అని అనుకుంటే మేము దానికి తగ్గినట్లుగా ప్రభుత్వానికి ఇంకా మేము మేము ఎందుకు సైలెంట్గా ఉన్నాం, ఫోన్లే అని.
ప్రభుత్వం మీదే ఉంది కదా, ప్రభుత్వం మీదే ఉంది కదా.
ఏంటండి? అవును, మేము మేమేం చెప్తున్నాం, నువ్వు ఇంకా ఇట్లే చేస్తా అంటే, ఇంకా ఇటువంటివి ఇంకా చేస్తున్నట్లుంటే అరే వాళ్ళ వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి, మాజీ ప్రజాప్రతినిధి చాలా స్పష్టంగా చెప్పిండు.
ఆ, ఈ దీనిపైన ఇంకా మళ్ళా ఫర్దర్గా దగ్గరికి వెళ్తారా?
మీరు లే వాళ్ళ వాళ్ళకు సంబంధించిన మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఆయన ఏం చెప్పిండంటే, అవు ఆ రోజు అది కాదు ఇది తిన్నారేమో ఇది చేసిరేమో అన్నట్టు చెప్పిండు. ఆ ఎంక్వైరీ చేసుకోండి, కేసులు వేయండి అన్నాడు. బరాబర్ కేసులు వేస్తున్నాం, బరాబర్ కంప్లైంట్ ఇచ్చినాం, ఇన్ని రోజులు ఊరుకున్నాం, కానీ ఇప్పుడు ఇప్పుడు మేము కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. కాబట్టి ఈ మొత్తంలో ఎంతగానో ఏమేం చేసిండ్రు, ఎంతమంది బిజినెస్ మ్యాన్లని టార్గెట్ చేసిండ్రు, ఈరోజు ప్రజా సంఘాలు మేమే కాదు ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు బహిరంగంగా మా దగ్గరకు వచ్చి చెప్పవచ్చు, కంప్లైంట్ ఇద్దాం, పోలీస్ వాళ్ళకు కంప్లైంట్ ఇద్దాం, సహకరిద్దాం పోలీస్ వాళ్ళకు. మనం ఈ డివైజులు ఏ డివైజులు వాడి అంతా డాటాని కలెక్ట్ చేసిండ్రు, సో పోలీస్ శాఖ ద్వారా చేసిండ్రా, పోలీస్ శాఖ ద్వారా చేస్తే ఏ హక్కుతో పోలీస్ శాఖ ద్వారా చేసిండ్రు, లేదు నువ్వు పర్సనల్గా చేస్తే నీకు ఏ రైట్స్ ఉంటే భారతదేశంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు మీకు ఏమైనా రైట్స్ ఇచ్చిర్రా, హక్కులు ఇచ్చిర్రా, ఏ హక్కుల మీదకి వెళ్ళి మీరు చేసిండ్రు అనే దాని మీద చాలా చాలా స్పష్టంగా మేము అది చేస్తున్నాం. ఇంకో మాట కూడా శ్రీనివాస్ గౌడ్కి చెప్తున్నా నేను, నువ్వు ఇక్కడ చాలా చెప్తున్నావు నేను అభివృద్ధి చేసిన అది అని, సెకండ్ ఎపిసోడ్లో అదే ఉంది. నీ ప్రతి నీ ప్రతి పని మీద నీ కాంట్రాక్టరు నువ్వు చేసినటువంటి పని, నువ్వు పెద్ద చెరువు మీద ఎన్నిసార్లు విజిట్ చేస్తే ఎన్నిసార్లు అధికార దుర్వినియోగ పైసలు దుర్వినియోగం చేసినావు, ఎన్ని రివ్యూస్ మీద ఏం చేసినావు అనేది ప్రతిదీ కూడా త్వరలో సెకండ్ ఎపిసోడ్లో అదే ఉంటుంది. నువ్వు అంత ఈజీగా నువ్వు చేసినటువంటి పాపాలని ఇక్కడ కడిగేసే పరిస్థితి లేదు. తప్పకుండా ప్రజలకు తెలియజేస్తూనే ఉంటాం. ప్రజలకు తెలియాలి ఇవన్నీ. ప్రజలకు తెలియక ప్రజలను తిక్కపక్క చేసి ఏదో అంటే అయిపోతుంది అనుకుంటున్నాడు. అట్లా అనుకోని అట్లా మిమ్మల్ని అందరినీ పరిశాన్ చేసి ఇట్లా ఇట్లా అని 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 తిక్కోలం చేసిండు. కాబట్టి నెక్స్ట్ అట్లా జరగనీయము. నెక్స్ట్ వచ్చే తరంలో కూడా నువ్వే పోటీలో ఉండాలి, మాతోన నువ్వు ఉండాలి, మేమే ఉండాలి, ఈడ నీకు మాకే ఉండాలి ఈడ పోటీ అనేది మేము కూడా కోరుకుంటున్నాం. తప్పకుండా నువ్వు పోటీ చేయి. నువ్వేమేం చేసినావు, ఎట్లెట్లా చేసినావు అన్నీ కూడా అప్పుడు మళ్ళీ బయట పెడతాం. మేము చెప్తున్నాం కదా, నువ్వు అనుకుంటున్నటువంటి అభిమానులు నీతో అంతమంది అభిమానులు ఉన్నారు. నువ్వు ఇప్పుడు చెప్పుకుంటున్నావు కదా బయట, వాళ్ళందరికీ చెప్తున్నాం మేము, అరే బాబు మీవి కూడా రికార్డింగ్ చేస్తారే, మీరు ఆడికి పోయిర్రు ఆ పార్టీలకు, అదేదో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు అందరూ ఏమో ఆయన ఎంబడి ఫస్ట్ నుంచి లేరు, ఆయన ఎంబడి అందరు కూడా మాతో పాటు ఉండిపోయిన వాళ్ళు వాళ్ళందరూ. కాబట్టి మీరందరూ కూడా ఒకటి గుర్తు పెట్టుకోండి, ఆయన చేసినటువంటి అక్రమాలన్నింటినీ కూడా బరాబర్ బయట పెడతాం. మొత్తం టౌన్లో అభివృద్ధి చేసిన అది పెట్టిన ఇది పెట్టిన అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో బొమ్మలు చేసి పదకొండు కోట్లు వసూలు చేసినంత ఈజీ కాదు ఇది, అర్థమైందా? సో ప్రతిదీ కూడా లెక్కతో సహా బరాబర్ సెకండ్ ఎపిసోడ్లో మేము ముందు పెడతాం. కాబట్టి ఇప్పుడు కూడా మేము ఏమంటున్నాం అంటే టెలిఫోన్ యాక్ట్ ప్రకారంగా ఏదైతే నువ్వు ఈ దుర్వినియోగాన్ని పాల్పడ్డావో ఆ దుర్వినియోగం మీద తప్పకుండా చర్యలు తీసుకునేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాము అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తాం.
అయితే ఇక్కడ ఒకటి మెయిన్గా టూ క్వశ్చన్స్.
MEDIA वालों को सबको नमस्ते, अस्सलाम वालेकुम। मेरा नाम मसीउद्दीन है, मैं साबिक़ा नुमाइंदा काउंसलर हूँ। जब दस साल में जो T R S B R S government थी, तो जब क्या है यहाँ महबूब नगर में बहुत जुल्म हुआ, हर गरीब पे हुआ और हर अमीर पे हुआ, यानी कम कैश रहने, ज़्यादा कैश रहने, सब पे जुल्म हुआ। ये जुल्म कौन करे? ये श्रीनिवास गौड़ और उसका भाई श्रीकांत गौड़ करे। करे इस वास्ते पूरे माइनॉरिटी जितने भी महबूब नगर कॉन्स्टिट्यूंसी के माइनॉरिटी है, पूरे क्या है श्रीनिवास गौड़ को खिलाफ चले गए। खिलाफ जाके क्या करे, हाँ, आज एन एम श्रीनिवास रेड्डी को जीता है। कई क्या से जीता है कि अब जो परिपालन अब जो चल रहा ना, इसमें फिर ऐसा नहीं होना। अब एक प्रेस वाले सवाल करे कि अब ये डेढ़ साल में भी ऐसी कर रहे बोल के, हाँ जो कर रहे ना, हाँ उनको आप लोग सवाल करो, उनको पकड़ो, कौन कर रहे हो बाहर रखो, उसमें किसका इन्वॉल्वमेंट है, हाँ, कौन से लीडर का इन्वॉल्वमेंट है। आप प्रेस वालों की जिम्मेदारी है हर यहाँ के नागरिक को आप बचाना और यहाँ के जितने भी महबूब नगर कॉन्स्टिट्यूंसी के लोग हैं सबकी हिफाजत करना हम सबके हाथ में है। अस्सलाम वालेकुम।
ధన్యవాదాలు మీరు ఇంత సమయం వెచ్చించి వచ్చినందుకు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ తమ్ముడు శ్రీకాంత్ గౌడ్, మీ ఇద్దరు అన్నదమ్ములకు నేను నా కుటుంబం చేసిన నష్టమేంది? నా ఫోను నా భార్య ఫోన్ ట్యాప్ చేసి మమ్మల్ని ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా హింసించడానికి గల కారణమేంది? నీ ఆస్తి పంపకాలలో నేను వేలు పెడితినా, నీ పాలనలో నేనేమన్నా అనవసరమైన రాద్ధాంతం చేసినా, ప్రజాస్వామ్యబద్ధంగా నిన్ను ప్రశ్నించిన, నీ అవితి అవినీతి మీద పోరాటం చేసిన, ఏ దిక్కు లేక ఏదో ఒక సందర్భంలో మేడిపల్లి పోలీస్ స్టేషన్ ఎదురుగా నేను నా భార్య ఆత్మహత్య చేసుకొని చనిపోదామనే ఒకే ఒక ఉద్దేశంతోన నేను బస్ కింద పడి చనిపోవాలనుకున్నా. ఒక్క క్షణం ఇద్దరు కొడుకులు గుర్తుకొచ్చి, నా పిల్లలు గుర్తుకొచ్చి వెనుకడుగు వేయాల్సి వచ్చింది. నేను చచ్చిపోయి ఉంటే నా పిల్లల బతికేంది? నువ్వు కాపాడేవాడివా? మాజీ మంత్రి, నువ్వు చేసిన ఫోన్ ట్యాపింగ్ అరాచకం మామూలుది కాదు. నేను నా భార్య మాట్లాడుకున్న విషయాలు కూడా నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేసినావని నాకు నీ అనుచరులే చెప్పిండ్రు. దానికి తగ్గట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు మేము ఈరోజు విన్నవించుకున్నాం. దీని మీద సమగ్ర విచారణ జరపాలి. నిన్ను నీ తమ్ముడిని మీద కేసు ఫైల్ చేయాలి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అండ్ ఇకపై జీవితంలో మళ్ళీ ఇలాంటి అరాచక పాలన కాకుండా నీవు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయకుండా, మేము ఎంతమంది లోపల లోపల మేమేం కొట్లాడుకున్నా నీ విషయం వచ్చేసరికి మేమందరం ఒకటిగానే ఉంటాం, ఒకటిగానే పోరాడతాం. నిన్ను ఓడగొట్టడానికి ఎంతటికైనా మేము తెగిస్తాము. నిన్ను మాత్రం మాజీగా, శాశ్వత మాజీగానే ఉంచే విధంగా అహర్నిశలు కృషి చేస్తాం. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయ వ్యవహారంలో హైదరాబాద్లో జరుగుతున్న విచారణలో భాగంగా పాలమూరులో కూడా జరిగిన ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి.
మా పోరాట యోధులు మీ బాధితుల తరఫున అన్నిటికీ మేమే. ఎందుకు మేమే అంటున్నామంటే మీకు అందరికీ ప్రత్యేకించి నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మీడియా లేకపోతే మేము లేము. ఎందుకంటే మీడియా లేకుంటే మమ్మల్ని వాళ్ళు ఎన్కౌంటర్ చేసేవాళ్ళే. మనకి కిడ్నాప్ చేసి అక్రమ కేసు పెట్టినప్పుడు కూడా మీరే మా ఎంబడి ఉండి మా సమస్యలను బయట చేసినందుకు మేము ఈరోజు మాట్లాడడానికి ఉన్నాము ప్రత్యేకించి. కానీ కొంతమంది మీడియా అప్పుడు భయపడరు, ఆ మీడియాకి మేము కూడా సపోర్ట్ ఉంటా ఉంటాము. అయితే ఇప్పుడు జరిగింది ఏంటంటే మేము అప్పుడున్న దాంట్లో ఆయన దగ్గర కొట్లాడి చేసింది లేదు. మేము ఆయన చేసే అక్రమ భూ కబ్జాల మీద బాధితులు మా దగ్గరకు వస్తే వాళ్ళకి అండగా ఉండడము, ఆ బీకే రెడ్డి కాలనీ కొత్త చెరువు నీళ్ళు వచ్చి అన్ని ఎర్రగుంట చెరువు వచ్చి నీళ్ళు పోతుంటే మేము మా మున్నిరావు గారు కొంత డబ్బు ఆయన ఇన్వెస్ట్ చేసి మేము అందరం కలిసి పాలమూరు అభివృద్ధి ఫోరం తరఫున పాలమూరులో ప్రతి ఇంటికి తిరిగి చేసేదానికి ఆయనకు కుళ్ళుకున్నాడు టైంలో. మేము కరోనా టైంలో చేసినాం, ఇప్పుడు చేసినాం, అన్నీ చేసినాం. అదన్నీ కూడా మీ వీళ్ళ పేరు వస్తుంది, వీళ్ళు నన్ను విమర్శిస్తున్నారు అని చెప్పలే మా ఫోన్ ట్యాప్ చేసాను. ఒకరోజు మాది ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు దాకా నన్ను కిడ్నాప్ చేసినారు. బానేకర్ నన్ను ఒకరోజు చేసినారు, అంతకుముందు రోజు ఆయన చేసినారు, నాగరాజు అంటే ఆయన్ని. మన కిడ్నాప్ చేసే కంటే ముందు వన్ మంత్ బిఫోర్ మన టూ టౌన్ సీఐ సోమనారాయణ నన్ను పిలిచినట్టు పోలీస్ స్టేషన్కు పిలిచేమన్నా అంటే మీరు ఎందుకు శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్తో కొట్లాడుతున్నావు, ఎందుకు ఆయన పర్సనల్ విషయాలు మాట్లాడుతున్నావు? నేను వాళ్ళ పర్సనల్ నేనేం మాట్లాడని చెప్పిన, వాళ్ళ ఇంటి గురించి అన్ని మాట్లాడుతున్నాను, మాకు అన్నీ తెలుసు అన్న, అన్నీ తెలుసు ఏం తెలుసు అని చెప్పిన. నేను ఏమవుతాను మాట్లాడలేదు, నేను ఫోన్లో ఆయన చెప్పిన విషయాలు చెప్పిన, వాట్సాప్ కాల్ మాట్లాడకుండా నార్మల్ కాల్ ఒక కాల్ మాట్లాడినా, ఆ ఫోన్ కాల్ తప్పితే ఏమవుతుందో తెలియదు. అది అటువంటిప్పుడు సోమనారాయణకి తెలుస్తుంది. అది నాకు అన్నీ తెలుసు, మీ మాటలు అన్నీ మాత్రం ఉన్నాయి, ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయని చెప్పి నాకు హాఫ్ అన్ అవర్ బయట పెట్టుకున్నాను దగ్గర. నేను ఒకటే అవన్నీ నాకు చెప్పొద్దు, ఏమవుతారు మాట పిలిపి అని చెప్పిన, పిలిపోలేదు. రికార్డు వినిపిస్తే వింటావు అన్నాడు, వినిపి అని చెప్పిన. అవన్నీ ఎందుకు ఇప్పుడైతే ఇప్పుడే మంచిగా ఉండవు, లేకపోతే నువ్వు నీ మీద పెద్ద కేసు పెడుతుంది చూడు, జైలు కేసు అంటే నువ్వు జైలు కేసు లేదు ఇదే లేదు, అక్రమంలో ఇట్లా పోరాడదామని ఆ రోజు చెప్పినాడు. నేను చెప్పిన కరెక్ట్ నెల రోజులకు వాళ్ళు కిడ్నాప్ చేసి పనికి మళ్ళీ కేసు పెట్టిండ్రు. ముప్పై మూడు రోజులు మేము జైల్లో ఉన్నాము, ముప్పై మూడు జైల్లో ఉన్న తర్వాత ఇప్పుడు ఏమంటాడు, మాకు బీసీలు మేమంతా ఒకటే, అది ఎవడో చేసిండు అని చెప్తున్నాడు. ఫాల్తు కాడ మనం మంత్రి ఏమన్నా, నువ్వు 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 ఒక మంత్రిగా ఉండి నువ్వు పోలీసు వాళ్ళు చేసిందంటే నువ్వేం పిక్తున్నావు మరి? ఆ రోజు మంత్రి ఏదైనా కేసు అయినా నువ్వేం చేసినావు? నీకేమన్నా దుష్మన్ మేమన్నా? ఏం కాదు కదా, నువ్వు మావాడు కానీ నీకు సపోర్ట్ తీసినా కానీ సపోర్ట్ చేసాము. ఇవాళంటే ఎవరో చేసిందంటే ఎంక్వైరీ చేయి, కంప్లైంట్ వాళ్ళ మీద మళ్ళీ కేసు నా తీసి నన్ను అమర్ని నలుగురు ఏడు మంది కేసులా నలుగురు తీసేసాం, నీవే నీ ప్రభుత్వం తీసేది, నీ గవర్నమెంట్ ఏం చేసింది అసలు? ముప్పై మూడు రోజులు మా జీవితం అంతా నాశనం సంకన మా భార్య పిల్లలు ఇంట్లోకి బయటికి రోడ్డు మీకు వెళ్ళిన వాళ్ళు రోడ్డు మీద తిరిగిన మొత్తం మొత్తం మా పిల్లలు మొత్తం ఏడ్చుకుంటూ తిరిగినారు. మీడియా మిత్రులు మొత్తం సమావేశాలు తిరగడం, అన్ని తిరగడము, గవర్నర్ దగ్గర అందరి దగ్గరికి పోవడము, వేరే పార్టీలు బీజేపీ పార్టీలు మా డీకే అన్న గారు పోలీసులు ముట్టడి చేసిన, పోలీసు ఎయిర్పోర్ట్ ముట్టడి చేసినారు. ఎన్నో అరచకాలు చేసి మేము అన్ని జీవితం మా సంకనాకపోయింది. నువ్వు ఇస్తావా? నీ అభ్యసాన్ని తాతిస్తాడా? ఓకేనా మీడియాలో నేను చెప్పలేదు పోలీసులు అర్థం అంటే ఆ పోలీసులు కూడా మన మీద కామెంట్ చేయి దమ్ముంటే. అందుకని నీ మీద కామెంట్ చేస్తున్నాం, నీ మీద, నీ తమ్ముని మీద, నీ బ్రోకర్లు ఉంటారు కదా, వాళ్ళు సాయి ఒకడు, రాజు ఒకడు, వాళ్ళు ట్యాబ్లెట్ మా ఫోన్ ట్యాబ్ చేయండి, మాకు ఎవిడెన్స్ ఉంది. కాబట్టి అందరి మీద పిఎల మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి వెంటనే వాళ్ళని శిక్షించాలి, ఎంక్వైరీ చేయాలి, ముందు వాళ్ళని అరెస్ట్ చేయాలి ఫస్ట్ అని చెప్పి మేము అందరం ప్రజా సంఘాల తరఫున కోరుకుంటున్నాము. ఇలాంటి విషయాలు ఒక విలేకరులు ఇప్పుడు మీరు కూడా అట్లా చేసుకుంటారని చెప్పి అన్నారు. మేము కాదు, ఎవరు చేసినా వ్యతిరేకిస్తాం మేము. పాలమూరు ఎవరు చేసినా మాకు ఎవరైనా చెప్పండి, మేము ఎప్పుడైనా వ్యతిరేకిస్తాము, ఎప్పుడైనా పోరాడతాం. గతంలో అయినా పోరాడతాం, ఎప్పుడైనా పోరాడతాం. ఇలా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు పాలమూరుని స్వేచ్ఛ స్వేచ్ఛాయుతంగా అందరూ ఉండకుండా మేము నార్మల్గా మాట్లాడుకుంటున్నాము. అప్పుడు మీరు పోలీస్ రిపోర్టర్, పోలీసు వాళ్ళు కానీ లేకపోతే రిపోర్టర్లు కానీ మా ఫ్రెండ్స్ మా షాప్ కూడా చూసినా భయపడరు, కనీసం మాట్లాడి భయపడరు కలిస్తే. అటువంటి పరిస్థితులు ఉంటాయి ఇప్పుడు ఉన్నాయి. అట్లా ఆయన స్వేచ్ఛ ఉన్నాడు, ఆయన ఎడ్యుకేషన్ సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి మేము సపోర్ట్ చేస్తున్నాము. అతను ఏమో చేసినా మేము మేము వ్యతిరేకిస్తాము. గతంలో మాకు డౌట్ వచ్చింది ముందు సంవత్సరం మైనింగ్ విషయంలో మీ రిపోర్టర్ని ఎదిరించినాము. మీ రిపోర్టర్ ఏం చేసిండ్రు, నా వీడియో తీసుకున్నాడు, ఈయనే తిట్టింది నేను. ఆ రిపోర్టర్ అమరోయుడు, ఇద్దరు రిపోర్టర్లు నా దగ్గరికి వచ్చి అట్లన్నప్పుడు మేము రిపోర్టర్ ఎదిరిస్తున్నాం. నా వీడియో తీసుకున్నాడు, మేము వ్యతిరేకించింది, అది కూడా లైవ్ చేయలేము. అలా ఏదు మీరు రిపోర్టర్లు నిష్పక్షపాతికంగా ఏ వార్త ఉన్నా రాయండి మీరు, మేము దానికి ఉంటాము, సపోర్ట్ ఉంటాము. అందరం నేను ఒకరిద్దరు ఉన్నారు, ఒకరిద్దరు దిక్కలు మీకు తెలియపరుస్తుంది. ఎందుకొరకంటే నేను వాయిస్ ఇస్తా, ఆ వాయిస్ని చేసి వాళ్ళు డబ్బులు తీసుకున్నారని మాకు నా నేను అడిగినా కూడా ఆయన ఆయన ఆ రోజుకి వెళ్ళి మాటలు పనిచేసిన దగ్గర అది వద్దు. మేము ఎవరు ఏమన్నా మా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మేము సపోర్ట్ చేద్దాం. నేను కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ ఉండొచ్చు కొంతమంది, కానీ అయినా నేను కాంగ్రెస్కి పనిచేసిన కాబట్టి మంచి పరమాణం ఉందని అనుకుంటున్నా. దాంట్లో ఏమన్నా వస్తే కూడా మేము ఇదిన్నాం. కానీ ఇప్పుడు మాత్రం ఫోన్ టైంలో మాత్రము వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయాలి, వాళ్ళని పడకరావాలి, ఇంటర్వ్యూ చేయాలి, వాళ్ళ మీద కేసు చేసి మా మా లాగానే వాళ్ళు జైలు పంపాలి మేము కోరుకుంటున్నాం.
పాలన వచ్చి కూడా ఇప్పటికీ సంవత్సరం అయింది. మరి మీరు కంప్లైంట్ చేయడానికి ఇంత టైం ఎందుకు పట్టింది? First question.
అంటే
Second question, and ప్రజాపాలన మీదే అప్పుడు ఎలక్షన్స్ టైంలో కూడా అది చేసిండ్రు ఇది చేసిండ్రు అని చాలా అయిపోయింది. మరి ఇంతవరకు ఒకటే ఒక కేసు అయింది, ఇంతవరకు వాళ్ళ మీద కేసులు అయితే అంటే మరి అసలు ఏం జరుగుతుంది మీ మీలో మీ
అది కరెక్ట్, మీరు క్వశ్చన్ కరెక్ట్ వేసేది చెప్తా. ఏం చేసిండంటే ఇక్కడ మనకు మనకే కయ్యాలు పెట్టిరు. ఇక్కడ ఏం చేసిండ్రు, మనలో ఉన్నటువంటి ఒక సామాన్యుడిని తీసుకొచ్చి ఆ సామాన్యుడితోన ఆ ప్రభుత్వ భూములన్నీ కబ్జాలు చేపించిండ్రు. చేపించి వాళ్ళ మీద అంతకుముందే కేసులు అయినాయి, వాళ్ళ మీద కేసులై వాటిని అనధికారికంగా అంటే బినామీలుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు వాటిపైన. సో అట్లాంటివన్నిటిని కూడా ఆధారాలు సేకరించినాము. గత సంవత్సరం రోజులుగా కూడా మేము వీటి మీద ఆధారాలు సేకరించినాము. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాము అని అంటే ఈ అంశంలో మేము రికార్డింగ్స్ వెళ్ళిపోయినాయి పోయినాయి అనుకుంటున్నాము. నిన్న మొన్న కూడా మళ్ళీ రికార్డింగ్స్ ఓపెన్ చేసుకొని ఇన్నారు అని చెప్పేసి ల్యాప్టాప్స్, ఆ ల్యాప్టాప్స్ ఇంకా ఉన్నాయి, ఆ రికార్డింగ్స్ ఇన్నారు అని చెప్పి చాలా స్పష్టంగా మాకు ఒక ఆధారం దొరికింది. ఆధారం దొరికినందుకే మేము ఆ డేటా తీసుకోమంటున్నాము. ఆ డేటా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని అడిగినాము. ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటాని, దాన్ని సీక్రెట్ డేటా, దాన్ని మేము ప్రభుత్వానికే ఇచ్చినాము చట్టపరంగా చర్యలు తీసుకునేటట్లుగా. కాబట్టి మేము ఏమంటున్నాము, అది జరిగింది అని చెప్పి మాకు ఆధారం ఉన్నందుకే మేము మాట్లాడుతున్నాము. అది జరిగింది అని
మీ నాయకులు మీ నాయకులు కూడా ఇంతవరకు కంప్లైంట్ చేయలేరని సమాచారం. అదేం మీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దోళ్ళు కూడా ఇక్కడ ఉన్న మాజీ మంత్రి పైన ఎవరు కంప్లైంట్ చేయలేరు.
ఎవరండి ఇక్కడ మేము బాధితులం, మేము ఆ ఫోన్ ట్యాపింగ్ బాధితులం మేమే.
అప్పట్లో అప్పట్లో వాళ్ళు లేరు కదా.
అప్పట్లో లేలే ఆ ఉన్నా లేకున్నా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అప్పుడు ఆ జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ జరిగిన వల్ల ఉదాహరణకు ఎగ్జాంపుల్స్ మాతోనే ఉన్నాయి కాబట్టి మేము ఈరోజు మేము బయటికి వచ్చినాము, ఈరోజు మేము ముందరికి వ్యక్తం చేసినాము. ఇక్కడ జరిగినటువంటి ప్రతి చర్య అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులకు కూడా తెలుసు. కాబట్టి మేము అదే చెప్తున్నాము, క్లియర్గా ఎవిడెన్స్తో మాత్రమే మేము ఈరోజు కంప్లైంట్ ఇస్తున్నాము. మీరు ఆ ఆడియో రికార్డింగ్ ఎక్కడి నుండి సంపాదించిండ్రు, ఆడియో రికార్డింగ్ ఎవరి ఫోన్ నుండి ఎవరి ఫోన్కి వచ్చింది అనేది మీరు బహిర్గతం చేయాలి, మీడియా ముఖంగా బహిర్గతం చేయాలి.
మీడియా ప్రతినిధి. ఇంకొకటి, గతంలో మొత్తం వన్ టౌన్ టూ టౌన్ రూరల్లో కేసులు కనీసం వీక్లీ
ఏడు వందల కేసులు అయినాయి.
వీక్లీ దగ్గర దగ్గర ఒక్కొక్క టౌన్లో యాభై మంది మీద అరవై మంది మీద అవుతున్నాయి. కానీ వారానికి నెలకు వచ్చే వరకే వంద మంది అవుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు కూడా ఒక్కటి కూడా ఒక వన్ టౌన్ కానీ టూ టౌన్ కానీ రూరల్ కానీ డిఎస్పీతోనే కానీ ఎస్పీతోనే కానీ ఎక్కడ కూడా కంప్లైంట్ లేవు కదా. మళ్ళీ మరి అప్పుడున్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏంది పాలన అంతా ఒకటే కదా. అప్పుడు రాజ్యాధికారాన్ని పూరా చిక్కించుకొని సవారీ చేస్తా, పబ్లిక్ మీద వెనకబడిన పిల్లల మీద వెనకబడ్డ జాతుల మీద సవారీ చేస్తా, నేను జులుం చేసుకుంటానే. అప్పుడు ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే పూరా హండ్రెడ్ పర్సెంట్ వాడుకొని ఈ పేద ప్రజల మీద ఒత్తిడి చేసి నా మీదనే తొమ్మిది కేసులు టూ టౌన్లు ఉన్నాయి, అన్ని కొట్టేపించినాయి గవర్నమెంట్లో.
వచ్చింది ఎన్ని రోజులు అయింది? పద్దెనిమిది నెలలు అయింది. తొమ్మిది కేసులు ఉన్నాయి నా మీద. తొమ్మిది కేసులు అన్ని పూర్తిగా తీసేపించుకున్నా. అంటే నాలాగానే ఎంతమంది మీద మండలాలు ఉన్నాయి, రూరల్ మండలం కానీ మరి మళ్ళీ హన్వాడ మండలం కానీ ఆడ దాదాపు కూడా పది పదిహేను కేసులు అయ్యేటివి. ఎందుకు మీ ప్రెస్ వాళ్ళ మీద జర ఎక్కువ జాదా హుషారు చేసి రెండు లైన్లు రాస్తే మీ మీద కేసులు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. జైలుకు పంపించాలా? ఎగ్జాంపుల్ మెట్టుకాడ ప్రభాకర్ గారిని జైలుకు పంపించిరి
రేప్ కేసు రేప్ కేసు
రేప్ కేసులా.
రేప్ కేసులో. ఆయన రేప్ చేసింది లేదు, ఆడపిల్లని పట్టుకునేది లేదు. అదేదో జర కొద్దిగా మంచి చెడ్డ జర వేసుకుంటాడు కదా, కొద్దిగా మాట్లాడింటాడు, అరే ఏడున్నవరా అని దాని దృష్టిలో పెట్టుకొని లోన్ కేసిండు. ఇప్పుడు పాపం మా మధ్యలో లేడు ఆ పర్సన్. అంటే ఇట్లా ఎవరైతే రేపు పొద్దున మీ ఫ్యామిలీకైనా మా ఫ్యామిలీకైనా మీ మాకు మీరు మాకు ఉంటే బాగుంటుంది. మరి ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఆల్మోగాన్లు ఇండ్లలో వండుకుంటున్నారు, అన్నదమ్ములు వండుకుంటున్నారు, అక్క చెల్లెళ్ళు వండుకుంటున్నారు, ప్రభుత్వ ఉద్యోగాలు వండుకుంటున్నారు. ఆ పోలీసు వాళ్ళు ఎంత మంచిగా వండుకుంటున్నారు ఫ్యామిలీతోన. ఇప్పుడు దానికి దీనికి ఎంత తేడా అంటే ఇంతే తేడా. మా మిత్రుడు అడిగిన దానికి సమాధానం చెప్తున్నా నేను.
స్వేచ్ఛ స్వేచ్ఛ
ఇంకా ఇంకా సవా లక్షలు చెప్పిన అడిగినా కూడా నేను సమాధానం ఉంది, మా తాను ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలు అనుభవించినాం మేము ఇక్కడున్న అందరము. ఇట్లా మాలాకి ఇంకా మండలంలో కూడా అనుభవించిన వాళ్ళు ఉన్నారు.
అందుకే మేము కూడా మే మీ నుండి కూడా మేము ఏం కోరుకుంటున్నాం అంటే మీరు రాయండి ఒక పాయింట్.
ప్రజలకు తెలవాలి.
ఇప్పుడు న్యాయం గెలవాలి, ఎక్కడైతే ఈ అన్యాయంగా వీళ్ళు చేసిండ్రో దీని మీద ఇంకెవరైనా బాధితులు ఉంటే బయటికి రావాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇదే కాదు, మీ ద్వారా ఇంకొక మీకు ఆఫ్ the record information ఏంటంటే వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో.